గుండె నిండా గుడిగంటలు సీరియల్తో తెలుగు ప్రేక్షకులు చాలా చాలా అలరిస్తూ ఉన్నారు బాలు. అసలు తను చేసే ప్రతి పని కూడా ఫ్యాన్స్ అయితే తమ ఇంటి మనిషి చేస్తున్నట్టుగా అంత ఓన్ చేసుకుంటూ ఉంటారు. గుండె నిండా గుడిగంటలు సీరియల్ చూడడానికి 100% 99.9% అంటే కంటే 100% కూడా కారణం బాలు అనే క్యారెక్టర్, అందులో విష్ణుకాంత్ గారి యాక్టింగే చాలా చాలా బాగుంటుంది. అది అసలు సీరియల్ ఎపిసోడ్ త్రూ అవుట్ మొత్తం కూడా ఆయన ఎంటర్టైన్ చేస్తూనే ఉంటారు. ఏదో కామెంట్ చేస్తూ ఉంటారు, ఏదో ఒక రకంగా అందరినీ అంటూ సరదాగా సీరియల్ ఎపిసోడ్ మొత్తం లాగించేస్తూ ఉంటారు. ఓకే, ఈరోజు తన సోషల్ మీడియాలో కొన్ని పిక్స్ పెట్టడం జరిగింది. దాంతోపాటు ఒక వీడియోని కూడా పోస్ట్ చేయడం జరిగింది. ఆ పిక్స్ ఏంటి అంటే, మా ఇంటి దేవత సీరియల్లో ఒక పిక్, తర్వాత వాళ్ళ నాన్నగారితో ఎమోషనల్గా ఎందుకు నాన్న బాధపడుతున్నావు అంటున్నటువంటి మరొక పిక్ ఏంటి అంటే, సంక్రాంతి మూవీలో ఏమవుతుంది అంటే శ్రీకాంత్ గారిని షాప్లో పనిచేయడానికి వెళ్తూ మంచి డ్రెస్ వేసుకోమని సంగీత గారు అంటున్న సీను ఎగ్జాక్ట్గా మా ఇంటి దేవత సీరియల్లో కూడా పెట్టడం జరిగింది. అంటే హోటల్లో పనిచేస్తాను కదా, ఇలాంటి రిచ్ డ్రెస్ ఎందుకు భూమి వద్దు అంటే, లేదు మీరు ఎలా అయినా సరే ఇది వేసుకోవాలి అంటూ ఒక మంచి సూట్ని విష్ణుకాంత్ గారికి హీరోయిన్ వేయడం, ఓకే అదే సూట్తో తను హోటల్కి వెళ్ళడం, ఇదంతా కూడా సేమ్ సీన్ అంటూ ఎగ్జాక్ట్గా ఆ సీన్ రెండింటిని వీడియో చేస్తున్న వీడియోని తను సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు విష్ణుకాంత్. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.